Bharat Pakistan మధ్య మ్యాచ్ అంటే ప్రపంచమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ను స్టేడియంలో చూడడానికి టికెట్ల కోసం తీవ్రంగా పోటీ పడుతూ ఉంటారు. ఇక నేరుగా చూడడానికి సాధ్యం కాని అభిమానులంతా లైవ్ మ్యాచ్ను చూస్తూ టీవీలు, ఫోన్లకు అతుక్కుపోతూ ఉంటారు. భారత్ పాక్ మ్యాచ్కు ఉన్నటువంటి క్రేజ్ను ఐసీసీ కూడా క్యాచ్ చేసుకుంటున్న విషయం మనకు తెలిసిందే. T20 world cup లేదా భారత్ పాకిస్తాన్ ఉండాలని ఐసీసీ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం జరుగుతున్న T20 world cup ఇందులోనూ పాకిస్తాన్, భారత్ గ్రూప్ ఏలోనే ఉన్నాయి. జూన్ 9న జరగనున్న ఈ మ్యాచ్కు స్టేడియంలో డైమండ్ క్లబ్ విభాగంలోని ఒక్కొక్క సీటు టికెట్ ధరను 20,000 అమెరికా డాలర్లను విక్రయిస్తూ ఉన్నారు. అంటే సుమారుగా 16,65,000 అన్నమాట. ఇక విజయం కోసం భారత్, పాకిస్తాన్ టీంలు చేసేటువంటి పోరాటం గ్రౌండ్లో ఒక యుద్ధం తలపిస్తూ ఉంటుంది. అందుకే వరల్డ్ కప్ ఫైనల్ కంటే భారత్ పాకిస్తాన్ లీగ్ మ్యాచ్కే స్పెషల్ క్రేజ్ ఉంటుందని చెప్పొచ్చు. అయితే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ప్లేయర్లపై భారీ అంచనాలు పెరుగుతాయి. అదే కాస్త భయాన్ని కల్పిస్తుందని పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజమ్ పేర్కొనడం జరిగింది. అయితే ఈ భయాందోళనను ఎదుర్కోవడం కష్టమేమి కాదని, ఆటలో బేసిక్స్పై దృష్టి పెడితే సరిపోతుందని అన్నాడు. ఇతర మ్యాచ్ల కంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ దీని గురించి ఎక్కువగా చర్చ సాగుతుందని మాకు తెలుసు. వరల్డ్ కప్లో మీరు ఎక్కడికి వెళ్ళినా తమ దేశానికి మద్దతు ఇస్తూ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ గురించి మాట్లాడుకునే వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. ప్రతి క్రికెట్ అభిమాని ఈ మ్యాచ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. దీనిపైన ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. అయితే మ్యాచ్ పైన ఉన్నటువంటి అంచనాలు, హైప్ కొంత భయాన్ని కలిగిస్తూ ఉంది. ఒత్తిడిని ఎలా జయిస్తారనే దానిపై ఫలితం ఆధారపడి ఉంటుంది. బేసిక్స్ ఎక్కువ దృష్టి సారిస్తే ప్లేయర్లకు ఎంతో ఈజీ అవుతుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే విపరీతమైన ఒత్తిడితో కూడిన గేమ్. ఈ మ్యాచ్లో ప్రశాంతంగా ఉంటూ, కష్టాన్ని నమ్ముకుంటూ, టెక్నిక్స్ను చూపిస్తూ ఈజీగా ఉంటుంది. ఈ విధంగా బాబర్ ఆజాం చెప్పుకొచ్చాడు. 2021 T20 world కప్లో భారత్పై పాకిస్తాన్ విజయం సాధించింది. వరల్డ్ కప్లో టీమిండియాపై పాకిస్తాన్ సాధించినటువంటి ఏకైక విజయం ఇదే. కాగా గత T20 World Cup 2022, One Day World Cup 2023లో టీమిండియానే విజయఢంకా మోగించింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.